హరీశ్వరరావు ఎస్ఎల్బీసీ కాడ పోయి లోపలికి పోయి లొల్లి పెడుతున్నాడు ఆడ. నేను ఇవాళ హరీష్ రావుని అడుగుతున్నా, మీరు అధికారంలో ఉన్నప్పుడు శ్రీశైలంలో కరెంటు ఉత్పత్తి అయ్యే దాంట్లో మంటలు తలగబడ్డాయి. అప్పుడు రేవంత్ రెడ్డి చూడనీకి పోతే అరెస్ట్ చేసి దౌర్జన్యంగా పోలీసు వాళ్ళు ఎత్తుకపోయి వ్యాన్లో పడేస్తుర్రు. నేను అబద్ధం అంటలేను, జర చూడురి ఈ దోషాలు చూడురి. వీళ్ళు ఊళ్ళో మాటలు మాట్లాడుతున్నారు హరీశ్వరరావు. చూడు,
నేను ఒక ఎమ్మెల్యేను కలెక్టర్ గారిని కలుస్తా భయ్, కలెక్టర్ మినిస్టర్ మినిస్టర్ కలవద్దా భయ్?
కలుస్తావురా భయ్? ఏ లోపడే రా భయ్, ఏం చేస్తున్నారు పోలీసు వాళ్ళు కూడా.
నేను ఒక మాజీ మాజీ నీటిపారుదల శాఖ మంత్రిని.
శ్రీశైలం భూగర్భ జల విద్యుత్ కేంద్రంలో జరిగిన అగ్ని ప్రమాద స్థలాన్ని పరిశీలించేందుకు వెళ్తున్న కాంగ్రెస్ నేతలు రేవంత్ రెడ్డి, మల్లు రవిని పోలీసులు అడ్డగించారు. ఉప్పునుంతల మండలం వెల్టూరు గేట్ సమీపంలో అడ్డుకుని అదుపులోకి తీసుకున్నారు. పోలీసులతో కాంగ్రెస్ నేతలు వాగ్వాదానికి దిగారు. దీంతో పోలీసులు కాంగ్రెస్ నేతల మధ్య స్వల్ప ఉద్రిక్త వాతావరణం చోటు చేసుకుంది.